మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెల ఆరున నల్లగొండ జిల్లా దేవరకొండలో జరిగే ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారని చెప్పారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. ఇవాళ ఆయన ఎమ్మెల్యే బాలు నాయక్తో కలిసి సభాస్థలాన్ని, హెలీప్యాడ్ నిర్మాణాన్ని పరిశీలించారు. ప్రజలు కూర్చునేందుకు సరిపడా కుర్చీలు, తాగునీటి సదుపాయం వంటి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని అధికారులను ఆదేశించారు. తాత్కాలిక నిర్మాణాలు, ప్రధాన డయాస్ ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. ముఖ్యమంత్రి పర్యటనను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
గత ముప్పై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్న బాలునాయక్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నెల ఆరో తారీఖు అంటే ఇంకా కొన్ని నలభై ఎనిమిది గంటల్లో దేవరకొండ రాబోతున్న సందర్భంలో ఇక్కడికి చేసిన నాయకులందరికీ కూడా, అలాగే నేను కూడా జిల్లా మినిస్టర్గా ఎమ్మెల్యేగా తోడుగా ఉండడానికి ఏ విధంగా, ఎందుకంటే కొన్ని జిల్లాల్లో ముఖ్యమంత్రి గారు మనం పర్యటిస్తున్నప్పుడు మనం అంచనాలకు మించి జన కార్యకర్తలు స్వచ్ఛందంగా మహిళలు, యువకులు ఈరోజు పేదవాడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళు ముఖ్యమంత్రి గారిని చూడాలని చెప్పి ఈ ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు ఊహించలేదు గతంలో. మేము ఎప్పుడు కూడా ఇవాళ రేపు రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మూడు వేల మంది పిల్లలకు ఈరోజు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టిస్తామని ఇరవై వేల కోట్లు రాష్ట్రం మొత్తం దాదాపు డెబ్బై ఐదు కాన్సెల్ టెండర్లు అయినాయి. అవి ఎలక్షన్లో హామీ ఇవ్వలేదు. అలాంటి కార్యక్రమాలు ఇచ్చిన కార్యక్రమం, హామీలు ఇచ్చిన కార్యక్రమం, ఇవ్వని కార్యక్రమాలు, మహాలక్ష్మి లాంటి ఆర్టీసీ ఉచిత బస్సు కార్యక్రమం. నేను ఇప్పుడు చింతపల్లి దేవస్థానం అంటే మహిళలు నడిస్తే అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కొన్ని వేల మంది ఉంది ఇవాళ గురువారం. అలాగే అక్కడ నేను దర్శనానికి ఆగినప్పుడు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆర్టీసీ మా ప్రభుత్వం చెల్లించింది. అమ్మవారింటికి పోవాలన్నా, గుడికి పోవాలన్నా, మ్యారేజ్లకు పోవాలన్నా పేదవానికి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు నెలకు మిగిలే.